Hi lucky.
బాగున్నావా అక్క?
బాగున్నారా? బాగున్నారా బాబాయ్?
బాగున్నాం రా.
ఇగో అక్క వాటర్.
ఏమైంది గిట్లా చెప్పకుండా వచ్చినావు?
ఏం లేదక్క, ఇంట్లో బోర్ కొడుతుంది, టీవీ కూడా ఖరాబ్ అయింది, అందుకే పిల్లల్ని తీసుకొని వచ్చా.
అవునా?
అగో, ఎప్పుడు వచ్చినావు అక్క?
ఇప్పుడే వచ్చిన యశు. అరే, ఈ టీవీ ఎంత ఉంటుందిరా? 40-50 వేలు ఉంటుందా రా?
టీవీకి 40-50 వేలు ఎందుకు అక్క? 55 ఇంచుల టీవీ 23,000కు వస్తుంది. దాంతో పాటు 5.1 హోమ్ థియేటర్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు.
అదెక్కర్రా?
హాయ్ ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. అతి తక్కువ ధరలో టీవీలు అయితే ఇచ్చేస్తున్నారు. దాంతో పాటు బంపర్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఈ న్యూ ఇయర్ సంక్రాంతికి నాజ్ ఎలక్ట్రానిక్స్ లో 43 ఇంచెస్ నుంచి 75 ఇంచెస్ వరకు ఏ టీవీ తీసుకున్నా కూడా ఫిలిప్స్ 1.5 హోమ్ థియేటర్ అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. దాంతో పాటు six gifts free. Home theatre online price అయితే మీరు చూసుకోవచ్చు. అది టీవీతో పాటు ఫ్రీగా ఇస్తున్నారు ఇక్కడ. అది కూడా సంక్రాంతి వరకు మాత్రమే. ఇక్కడ టీవీస్ 19 ఇంచ్ నుంచి 75 ఇంచెస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఏ టీవీ తీసుకున్నా కూడా 4 ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు. ఇక్కడ 32 inches smart TV 7500 కే ఇచ్చేస్తున్నారు. దాంతో పాటు ఇక్కడ చూపిస్తున్న గిఫ్ట్స్ ఫ్రీ. అన్ని సైజ్ టీవీ ప్రైజెస్ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నా, చెక్ చేసుకోండి మీకు ఏది కావాలంటే అది. అండ్ ఇక్కడ all type of sound systems అయితే అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ 1500 మాత్రమే. మరి ఇంకెందుకు లేట్? లో ప్రైస్ లో హై క్వాలిటీలో టీవీ పర్చేస్ చేద్దాం అనుకుంటే నాజ్ ఎలక్ట్రానిక్స్ కి వచ్చేసేయండి. వీళ్ళకి రెండు స్టోర్స్ ఉన్నాయి. ఏ స్టోర్ కి వెళ్ళినా కూడా ఆఫర్ అయితే అవైలబుల్ ఉంది. వీళ్ళ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ కోటి గవర్నమెంట్ ఈఎన్టీ హాస్పిటల్ ఆపోజిట్ గుజరాత్ గల్లీ, న్యూ నాజ్ ఎలక్ట్రానిక్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు నంబర్ కాల్ చేసి తెలుసుకోండి. Bye bye.